హాయ్ అండి, నేను వల్లిని. Welcome to Uddharaju foods. కరకరలాడే కమ్మని గులాబీ పువ్వులు గుడ్డు వేయకుండానే ఇలా చేశారంటే ఒకటికి నాలుగు లాగించేస్తారు. అంత గుల్లగా క్రిస్పీగా వస్తాయండి. చాలా సింపుల్గా గులాబీ పువ్వులు ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం ఒక పెద్ద బౌల్ని తీసుకుని నేను గ్లాసు కొలత తీసుకున్నాను, ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నానండి. మీరు దీనికి కావాల్సిన పదార్థాలు సుజీ రవ్వ, బొంబాయి రవ్వ, మైదా, వరిపిండి, ఈ మూడు సమానంగా తీసుకోవాలి. ఒక మెజర్మెంట్కి ఒక కప్పు తీసుకుని సమానంగా తీసుకోండి. అరకప్పు పంచదారను కూడా తీసుకోవాలి. కొంచెం పంచదారలో 4-5 యాలకులు వేసి మిక్సీ పట్టి ఆ మిశ్రమాన్ని కూడా వేసుకుని పావు స్పూన్ సాల్ట్ వేయండి. బాగా పండిన అరటి పండుని బాగా మ్యాష్ చేసుకుని కలిసేలాగా కలపండి. వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వేసుకున్న చక్కెర కూడా బాగా కరిగేలాగా కలపాలండి. పిండిని ఈ విధంగా చిక్కగా కలుపుకోవాలండి. పిండి అనేది ఫ్లఫీగా రావాలి. ఒక గంట రెస్ట్ ఇస్తే పంచదార బాగా కరిగి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. మనం గులాబీ పువ్వులు వేసే ముందు మంటని మీడియం హీట్లో ఉంచుకుని గులాబీ గుత్తిని కనీసం 5 నిమిషాలైనా బాగా హీట్ ఎక్కనివ్వాలండి. అప్పుడే బాగా పిండి పడుతుంది. గులాబీ పువ్వులు వేసే ప్రతిసారి గుత్తిని ఆయిల్లోనే ఉంచి బాగా వేడెక్కించాలి. ఇలా వేడెక్కిన గులాబీ గుత్తిని పిండిలో డిప్ చేసుకుని మూడొంతులు మునిగే వరకు గులాబీ గుత్తిని ముంచుకుని ఆ పైన వెంటనే నూనెలో వేసి వేయించుకోవాలి. ఇదిగో ఈ విధంగా చూపిస్తున్న విధంగా వేసేసి ఒక్క 20 సెకండ్స్ అలాగే వదిలేస్తే ఆటోమేటిక్గా పువ్వు అలా విడిపోతుందండి. లేదంటే చాకైనా ఫోక్తోనైనా ఒకసారి అలా ఫ్రెష్ చేస్తే గులాబీ పువ్వు సట్టర్ నుండి విడిపోతుంది. అదేవిధంగా మిగిలిన పిండి అంతా ఈ విధంగా గులాబీ పువ్వుని చేసేసుకోవచ్చు. గులాబీ గుత్తి బాగా వేడెక్కితేనే పిండి బాగా పడుతుంది, గుర్తుపెట్టుకోండి. ముంచిన వెంటనే ఆయిల్లోకి వేసేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు పువ్వుని వేయించుకోవాలి.
ఈ విధంగా గుత్తి నుంచి పువ్వుని విడదీసుకుని ఈ గులాబీ పువ్వుల్ని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు. అంతేనండి, చాలా సింపుల్గా క్రిస్పీ అండ్ టేస్టీ గులాబీ పువ్వులు తయారైపోతాయి. వీటిని పూర్తిగా చల్లారాక గాలి చొరబడిన డబ్బాలోకి వేసుకుని స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. సూపర్ టేస్టీగా కరకరలాడుతూ తీయని గులాబీ పువ్వులు రెడీ. మీకు ఇలా గులాబీ గుత్తి స్టీల్ షాపుల్లో ఇంకా మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. క్రిస్పీ అండ్ టేస్టీ gulabi puvvulu ready. Video నచ్చితే like, share and subscribe. Thanks for watching.